భూమి సర్వే చేయడానికి రైతులు సహకరించాలని హన్మకొండ జిల్లా ధర్మసాగర్ తహసీల్దార్ జి సదానందం కోరారు. హన్మకొండ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలోని ముప్పారం, దేవునూరు గ్రామాలకు చెందిన ఫారెస్ట్ భూములను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో కలెక్టర్ జారీ చేసిన ఆదేశాల ప్రకారం ముప్పారం గ్రామంలో నోటిఫైడ్ సర్వే నంబర్ గుర్తించి ఫారెస్ట్కు హద్దులు నిర్ణయించడం జరిగిందన్నారు. దేవునూరు ఫారెస్ట్ భూములు సర్వే చేయడానికి నోటిఫైడ్ సర్వే నంబర్లో గుర్తించి ఫారెస్ట్కు హద్దులు నిర్ణయిస్తామని అన్నారు. ఫారెస్ట్ బ్లాక్ సంబంధించిన భూమి మరియు రైతులకు సంబంధించిన భూమిని సర్వే నిర్వహించి సామరస్యంగా రైతులకు న్యాయం చేస్తామని అన్నారు.
మంది రైతులు వ్యవసాయం చేస్తున్నట్టుగా కలెక్టర్ గారి దృష్టికి రావడంతో వాళ్ళు ఎవరెవరు మోకా మీద ఉండి వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరి వివరాలని కూడా సర్వేలో భాగంగా తీసుకొని వాళ్ళ హద్దుల ప్రకారం వాళ్ళు ఎంతెంత భూమిలో సర్వే చేసినవన్నీ కూడా రికార్డు చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఐదు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్ సంబంధించి కొన్ని ఆరు వందల తొమ్మిది నుంచి ఆరు వందల ముప్పై ఏడు వరకు సర్వే నెంబర్ సంబంధించిన డిమార్కేషన్ అనేది లేకుండా ఉంది మ్యాప్ లోపల. దాన్ని కూడా ఈ సందర్భంలో కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో రైతులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రైతులందరూ కూడా తమ తమ సంబంధించిన భూమికి సంబంధించి హద్దుల్ని మా సర్వేలో చూపిస్తే దాని క్రమంగా ఆ సర్వేని పూర్తి చేసి తదనుగుణంగా రికార్డు తయారు చేసి కలెక్టర్ గారు సమర్పించి ఈ విషయం లోపల వీళ్ళందరికీ కూడా పట్టాలు లేని వారికి పట్టాలు జారీ చేసే విషయంలో చొరవ తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి రైతులందరూ కూడా సహకరించాలని చెప్పేసి తదనుగుణంగా వారికి పట్టాలు కూడా భవిష్యత్తులో జారీ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఫారెస్ట్ నుంచి వాళ్ళ భూముల్ని విముక్తి చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించేసి ఈ కోరుకుంటున్నాను.
అయిపోయి.